Kanya Rashi. Kanya Rashi వారికి అయితే కనుక మరి జూలై నెల ఎలాంటి పరిస్థితుల్ని సృష్టించబోతుంది, ఎలాంటి విజయాల్ని నమోదు చేయబోతుంది, ఎలాంటి కీర్తి ప్రతిష్టల్ని తీసుకురాబోతుంది మొదలైన విషయాలన్నీ కూడా ఈ నెలలో ఉన్న గ్రహస్థితిని ఒకసారి మనం సమీక్షించుకుందాం. కన్యారాశి వారికి ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో చాలా మటుకు ఒక్కొక్క ఇబ్బంది తొలగటం అనేది అయితే కనిపిస్తుంది. గతం తాలూకు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సరైన సమన్వయం లేకపోవటం కానీ, ఏదైనా కొంత తాత్కాలిక విరోధాలు వియోగాలు కానీ, ఇలాంటి వాటి నుంచి నెమ్మదిగా బయటకు రావటం అనేది మెచ్చదగిన విషయం. ఇటు ఆధ్యాత్మికంగా కొంత ముందుకెళ్ళే పరిస్థితి, అంటే ఎవరైతే ఆధ్యాత్మిక సాధన అనేది అయితే ఉన్నారో ఆ సాధనలో మనం మరింత రాటుదేలాలి అనుకుని ఎవరైనా సరే సాధకులు బాగా కలవరపడుతున్నారు, అలాంటి వాళ్ళకి కూడా ఈ నెల చాలా చక్కటి మంచి ఫలితాలు, మరి మంచి మంచి అనుభవాలు, మంచి వ్యక్తులతో సాంగత్యాలు ఏర్పడడానికి కూడా ఈ జూలై నెల దోహదం చేస్తుంది. సరే, ఈ ఆధ్యాత్మిక మార్గం కాకుండా దైనందికంగా ఎవరైనా సరే ఇటు భౌతిక సుఖాల కోసం వారి వారి యొక్క ఉద్యోగాల కష్టం కానీ, తర్వాత వ్యాపారాల్లో వారి వారి యొక్క ఇబ్బందులు, అభిరుచులు ఇలాంటివి ఏమున్నప్పటికీ కూడా వాటన్నిటిలో కూడా వీళ్ళు ఈ నెలలో ముందుకు రావటం, ముఖ్యంగా రాజ్యస్థానంలో ఉద్యోగ స్థానంలో మంచి గ్రహాలు ఉండటం వల్ల అటు ప్రభుత్వ ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగ ప్రైవేట్ ఉద్యోగం ఇద్దరికీ కూడా మంచి సమానమైన స్థాయిలో మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాల్లో ఉన్నారో వారు వారు ఇప్పటిదాకా ఏమైనా సరే కలవరపడుతున్నారు కానీ, చీటికి మాటికి బదిలీల నెపంతో ఎక్కడో అక్కడ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, ఆ రకంగా వీరికి మేలు జరగడానికి కూడా ఈ జూలై నెలలో అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా కొత్తగా ఉద్యోగం రావాలి అనుకునే వారికి కూడా ఇది చాలా అద్భుతమైన సమయం. కనుక మీరు ఏవైనా సరే సాధ్యమైనంత వరకు వాటికి సంబంధించిన ప్రయత్నాలు పదే పదే, అంటే ఒక చోట ఒక ఇంటర్వ్యూలో మీరు ఫెయిల్ అయినంత మాత్రాన బెంగపడాల్సిన అవసరం అయితే లేదు, మానసికంగా కుంగిపోవాల్సిన అవసరం అసలు లేదు. కనుక మీరు మీ యొక్క ప్రయత్నాలు గట్టిగా చేయండి. ఒక దాంట్లో ఇబ్బంది పడినప్పటికీ కూడా తప్పకుండా రెండో దాంట్లో మీరు విజయం సాధించడం అనేది అయితే ఉంటుంది. మిమ్మల్ని మీరు భుజం తట్టుకునేలాగా కూడా పరిస్థితులు, గ్రహస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మనకి కావాల్సింది ఏంటి అంటే కనుక కొంతవరకు ఈ బుద్ధి చాంచల్యం అనేది, అంటే కాసేపు నేను ఆ రకమైన ఉద్యోగంకి వెళ్తే మంచిదేమో, కాసేపు ఈ రకమైన ఉద్యోగానికి వెళ్తే మంచిదేమో, లేదు ఈ రెండింటిని వదిలేసి నేను వ్యాపారం చేస్తే మంచిదేమో, ఇలాంటి భావనని కొంతవరకు మీరు నియంత్రించుకొని మీకేది కావాలి అనే దాని మీద ఒకే దాని మీద మీరు కనుక దృష్టి నిలిపినట్టయితే చాలా చక్కటి అనుకూలమైన మాసం ఈ జూలై మాసం. కనుక దాన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. ఇక ఈ నెలలో వీరు కొంతవరకు జాగ్రత్త పడాల్సింది ఏంటి అంటే కనుక, ప్రస్తుతం టీనేజ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ టీనేజ్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా కొద్దిగా జూలై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు జాగ్రత్తగానే ఉండవలసిన అవసరమైతే కనిపిస్తుంది. క్షణిక ఆవేశంలో కానీ క్షణిక ఆకర్షణలో కానీ పొరపచ్చాలు చేసే ప్రమాదాలు లేకపోలేదు. కనుక వాటికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మామూలుగా సాధారణంగా విద్యార్థులు ఎవరైనా సరే ఈ నెలలో వీరు ఏదైనా సరే పరీక్షలకి హాజరవుతున్నట్టయితే ఎక్కువ శాతం చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా భాగ్యాధిపతి భాగ్యస్థానంలో సంచరించడం, వీటన్నిటి వల్ల వారు వారికి రావాల్సిన ఫలితాల్లో కొద్దిగా ఒక మార్క్ అటు ఇటు అయినప్పటికీ కూడా తప్పకుండా అభివృద్ధిదాయకంగా వెళ్ళే పరిస్థితే ఎక్కువగా గోచరిస్తుంది. కొత్తగా సంతానం కావాలి అనుకునే దంపతులు ఎవరైతే ఉంటారో ఆ దంపతులు మరి ఏదైనప్పటికీ కూడా ఒక వర్షం కురిసిన రాత్రి అన్నట్టుగా అనుకోకుండా మరి వారికి అదృష్టం పట్టే అవకాశాలు కూడా ఈ నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. తప్పకుండా ఆ రకమైన వాటిలో కూడా విజయం పొందడానికి అవకాశాలు ఎక్కువగానే ఈ కన్యారాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారు ఎవరైనా ఉంటే కనుక వారి ప్రయత్నాలు పెద్దగా ముందుకెళ్ళే పరిస్థితి కనిపించడం లేదు. ఏదో రకంగా వాయిదాలు పడుతూ ఉండటం, కరెక్ట్గా మనం ప్రయాణం చేద్దాం అనుకున్నప్పుడు ఇంట్లో ఎవరైతే దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బంది పడుతున్న మరి వయసు వ్యక్తులు ఉన్నారో వారి వల్ల కొంత వారి ప్రయాణాలు ఇప్పుడు చేయాలా మానాలా అనే ఒక రకమైన అయోమయంలో కొంత ఉండటం అనేది అయితే ఉంటుంది. అయితే ఇప్పటికే విదేశాల్లో ఉన్న వారికి అయితే కనుక ఇది అద్భుత యోగ రాజ యోగంగానే మనం చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా ఆరో ఇంట్లో రాహు యొక్క సంచారం వల్ల అయితేనేమి, మరి మిగతా గ్రహాలు కూడా ప్రస్తుతం మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇటు రాజ్యస్థానంలో అయితేనేమి, భాగ్యస్థానంలో అయితేనేమి వివిధ గ్రహాల యొక్క సంచారం వల్ల వీరు చాలా మెరుగైన ఫలితాలను అయితే కనుక ఈ నెలలో పొందడానికైతే ఉంటుంది. జూలై నెలలో ఏదైనప్పటికీ కూడా వీరి జీవితంలో ఒక గుర్తుండిపోయే సంఘటన జరగడానికి కూడా ఈ కన్యారాశి వారికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్తగా మరి పెళ్లి చేసుకోవాలి అనుకునే వారి పరిస్థితులు ఎలా ఉంటాయనుకున్నట్టయితే పేసినట్టయితే తప్పకుండా పెళ్లికి సంబంధించిన అంశాల్లో కూడా విజయం పొందటం అనేది అయితే ఉంటుంది. ప్రేమ పెళ్లి కోసం ఉన్నవారైతే కనుక మరింత విజయాలు తొందరగా పొందడానికి కూడా ఆస్కారం అయితే ఎక్కువగా కనిపిస్తుంది కన్యారాశి వారికి జూలై నెలలో. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి వారి వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అని కనుక చూసుకున్నట్టయితే కనుక రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ప్రస్తుతం రాజ్యస్థానంలో రవి యొక్క సంచారం వల్ల వారు వారు అనుకున్న రీతిలో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది.
ఇటు స్థానిక నాయకులైతేనేమి, తర్వాత జిల్లా నాయకులైతేనేమి, ఏ నాయకులు ఏ తరహా నాయకులైనప్పటికీ కార్యకర్తలైనప్పటికీ కూడా వారికి గుర్తింపు గౌరవాలు రావడానికి కూడా ఈ నెలలో చక్కటి యోగ్యవంతమైన కాలం నడుస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. మానసికంగా ఈ వరకటితో పోలిస్తే కొంతవరకు ఈ గజిబిజి అనేది కొంత తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంది. తర్వాత కొత్త కొత్త అవకాశాలు వీళ్ళు వెతుక్కుంటూ రావడానికి కూడా జులై నెలలో అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక జులై నెల అంతా కూడా కన్యారాశి వారికి కూడా చాలా చక్కటి మంచి మాసంగా చెప్పవలసి కూడా ఉంటుంది. ఇక కన్యారాశి వారు ఈ నెలలో జాగ్రత్త పడాల్సింది ఏంటి అంటే కనుక ఇందాక మనం చెప్పుకున్నాం టీనేజ్ వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లోకి వచ్చేప్పటికి ప్రస్తుతం శని యొక్క దృష్టి కన్యా రాశి రాశి మీద పడుతూ ఉండటం వల్ల ఎముకలు, కీళ్ళు, నరాలకు సంబంధించిన ఇబ్బందులు తరచూ వెంటాడే పరిస్థితి కనపడుతుంది. తర్వాత ఈ నెలలో సాధ్యమైనంత వరకు కూడా మీరు ఆకుకూరలు కనుక ఎక్కువగా తిన్నట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం కొంత బలోపేతం అవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక స్నేహితుల విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. అతిగా స్నేహితుల మీద ఆధారపడకుండా మీరు మీ అంతటా వ్యక్తిగతంగా ముందుకెళ్ళినట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి కూడా ఆస్కారం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ నెలలో మీరు ఇంకా ఉత్తమ ఫలితాలు పొందడానికి, మరింత మెరుగైన అవకాశాలు పొందడానికి ఈ నెలలో మీరు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయి. శనివారాలు లేదా బుధవారాలు అప్పుడప్పుడు వెంకటేశ్వర స్వామికి వెళ్ళి నమస్కారం చేసుకోవటం, అవకాశం ఉంటే కనుక ఏదైనా సరే అష్టోత్తర పూజ లాంటివి చేసుకోవటం వల్ల కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. అవకాశం ఉంటే కనుక ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః ఇది సాధ్యమైనంత సార్లు చదువుకోవటం వల్ల కానీ, లేదా విష్ణు సహస్రనామం చదవటం వల్ల కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడంలో కూడా ఎలాంటి ఆక్షేపణ లేదు.